నమస్తే, welcome to Nisha vlogs. నేను ఇవాళ ప్రసాదం పులిహోర చేశానండి. అచ్చం మనం గుళ్ళో తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ పులిహోర కోసం ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను. బియ్యం బాగా కడుక్కోవాలండి. ఒకటిన్నర గ్లాస్ బియ్యం కోసం నేను మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. అదే పాత బియ్యం అయితే ఇంకా అర గ్లాస్ వాటర్ ఎక్కువగా వేసుకోండి. ఇలా బియ్యం మొత్తం కడుక్కున్న తర్వాత వాటర్ మొత్తం వంపేసుకొని నేను మూడు గ్లాసుల నీళ్ళు వేసి రైస్కి పెట్టుకున్నాను. చూసారు కదా, రైస్ అయిపోయిందండి. ఇప్పుడు రైస్ని పక్కకు పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత ఒక పిడికెడంత చింతపండు తీసుకొని అందులోకి వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అల్లం, ఎండుమిరపకాయలు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే ఆవాల్లో ఉన్న ఒగరు చంపేస్తుంది. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి మనం ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, మెంతులు వేసుకోవాలండి. మెంతులు బాగా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత అందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వీడియో స్కిప్ అయింది. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, చింతపండు గుజ్జు మొత్తం వేసుకొని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలండి. చింతపండు గుజ్జు బాగా ఉడికి దగ్గర పడే వరకు అలాగే ఉడికించుకుంటూ ఉండాలి. అందులోకి నేను కొంచెం బెల్లం వేసుకుంటున్నా. బెల్లం వేసుకుంటే ఏంటంటే పులుపు తగ్గించి టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం వల్లే పులిహోరకి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆవాల పేస్ట్, అది వేసుకోవాలి. ఇదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది వేసుకుంటేనే మనం దేవాలయ దేవాలయాల్లో తిన్న పులిహోర టేస్ట్ వస్తుంది. మొత్తం ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్లోకి వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా రైస్ మొత్తం కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సెకండ్ తాలింపు అండి. ఈ తాలింపు చాలా ఇంపార్టెంట్. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి కొన్ని ఆవాలు వేసుకొని, ఆవాలు చిటిపట్టలాడిన తర్వాత అందులోకి వేరుశనగలు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా కొంచెం వేగేంత వరకు వేయించుకొని అందులోకి శనగపప్పు వేసుకుంటున్నా అండి. కొంచెం శనగపప్పు వేసుకొని అది కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత అందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఈ తాలింపు మొత్తం మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా రైస్, ఆ అన్నంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా తాలింపు మొత్తం కలిపేసిన తర్వాత సర్వ్ చేసుకోవటం అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అచ్చం మనం గుళ్ళో తిన్నట్టే ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please do like, subscribe.